ఉన్న వాళ్ళు కూడా దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనకు వచ్చేది ఆదివారం ఒక్కసారి, రోజు వస్తుంది ఆదివారం ఒక్కసారి. కొంచెం ఓపికతో మీరు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఇంటికాడే ఉంటాంగా, ఎక్కడికి పోంగా, మనం ఊరేమన్నా వెళ్ళాలా అర్జెంటుగా ఏమన్నా. కాబట్టి జాగ్రత్తగా మనం విందాము, ఓపికతో మనం విందాము. దేవుడు ఈ పునరుత్థానం ఆదివారం ఆరాధన ఈ రీతిగా మనం చేరి ఆయన ఆరాధించుకునే భాగ్యము, స్తుతించే భాగ్యం దేవుడు మనకి ఇచ్చాడు. మనము క్రిస్మస్ దినాల్లో మనము ఉన్నాము. ఇదే నెల క్రిస్మస్ నెల, క్రిస్మస్ దినాల్లో మనం ఉన్నాము. క్రిస్మస్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? మొట్టమొదటిగా కొత్త బట్టలు గుర్తు వస్తాయి ముందు, ముఖ్యంగా కొత్త బట్టలు, తర్వాత పిండి వంటలు, అరిసెలు, కజ్జికాయలు, ఇవన్నీ పిండి వంటలు గుర్తుకొస్తాయి. రెండోది, మూడోది ఏంటి? ఇల్లు శుభ్రం చేసుకుంటారు. ఏమంటే ఇల్లు శుభ్రం చేసుకొని పాత బట్టలు మొత్తం పడేసి కొత్తగా శుభ్రంగా చక్కగా ఇల్లు సున్నాలు గిన్నాలు చేసుకుంటాం. క్రిస్మస్ అనేది అన్నీ మనం జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటాం. ఒకటి కొత్త బట్టలు కొంటాము, రెండోది పిండి వంటలు చేసుకుంటాము, మూడోది చక్కగా ఇల్లు బాగు చేసుకొని శుభ్రంగా పెయింట్లు గింట్లు వేసుకొని ఆ యొక్క చక్కగా ఇల్లును పవిత్రం చేసుకొని శుభ్రం చేసుకుంటాం. ఇక నాలుగోది పలావు, చికెను, దమ్ము పలావు వండుకుంటాం. ఇవన్నీ వండుకొని చక్కగా తినిన తర్వాత ప్రశాంతంగా మనం ఎక్కడికి వెళ్తాం? మందిరానికి వెళ్తాం. అవునా? ఇవన్నీ నాలుగు విషయాలు ఇవన్నీ జరిగే సందర్భాలే. నేను నా సొంతంగా నేను చెప్పండి, ఇవన్నీ జరిగే సందర్భాలే. ఒకటి కొత్త బట్టలు, ఒకటేమో రెండోదేమో పిండి వంటలు, మూడోదేమో ఇల్లు శుభ్రం చేసుకుంటాము, పెయింట్లు వేసుకుంటాము, నాలుగోది చక్కగా బిర్యానీ వండుకుని చక్కగా తిని శుభ్రంగా తిని ప్రశాంతంగా అప్పుడు మందిరానికి మనము వెళ్తాం. ఈ నాలుగు చేసిన తర్వాత దేవుడు మనకి గుర్తుకొస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం క్రిస్మస్ సందేశం మనం విందాం. ఇంకా నేను ఒక పావు గంట నేను ముగిస్తానులే, మీరు ఏమి ఇబ్బంది పడమాకండి. పరిశుద్ధ గ్రంథము నేను నాకు త్వర త్వరగా చదివితే నేను త్వర త్వరగా నేను ముందుకు సాగిపోతాను. చేరవలసిన మీ అందరికీ మరి ఒకసారి వందనాలు. వందనాలు చెప్పడం మర్చిపోయాను ఆ మాటలో పడి. అందరూ బాగున్నారా? పక్కన వాళ్ళకి వందనాలు చెప్పుకోండి ఒకసారి, అందరికి వందనాలు. పరిశుద్ధ గ్రంథము నుండి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 11వ వచనం ఒక మాటను మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 11వ వచనం ఒక మాటను మనం త్వర త్వరగా చదువుకుందాం. 43:11 చదవండి త్వర త్వరగా.
నేను
నేను యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు.
యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు.
ప్రకటించువాడను ప్రకటించువాడను నేనే, రక్షించువాడను నేనే, దాన్ని గ్రహింపచేయవాడను నేనే.
నేనే, రక్షించువాడను నేనే, నేనే, దాన్ని గ్రహింప చేయువాడను నేనే, నేనే. ఈ అన్య దేవతయు మీలో
ఈ అన్ని దేవతలు మీలో
ఉండి ఉండలేదు.
ఉండలేదు.
నేను దేవుడను, మీరే నాకు సాక్షులు.
నేను దేవుడను, మీరే నాకు సాక్షులు.
ఇదే యెహోవా.
ఇదే యెహోవా వాక్కు. చూడండి, మనం గమనించినట్లయితే నేను నేనే యెహోవాను, నేను తప్ప మరొక రక్షకుడు లేడు. ప్రకటించేవాడు నేనే, రక్షించేవాడును నేనే, చూడండి గ్రహింపచేవాడును కూడా నేనే అని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇక్కడ రెండు సందర్భాలు మనం చెప్తున్నాడు.
నేనే, గ్రహింప చేయువాడు నేనే.
ఏమని చెప్తున్నాడంటే, నేను తప్ప రక్షకుడు మీకు లేడు. రక్షకుడు అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మనం రక్షించేవాడు, పాపము నుండి రక్షించగలిగిన వాడు, చివరి బంధకాల నుంచి మనం విడిపించగలిగిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారే ఉన్నాడు. నిన్ను ఎవరు నిన్ను రక్షించలేడు. నీ భార్య కానీ, భర్త కానీ, నీ బిడ్డలు కానీ, ఎవరు ఏ కుటుంబీకులు కూడా నిన్ను పాపం నుండి విడిపించగలిగిన వాడు, నిన్ను రక్షించగలిగిన వాడు ఏ మానవుడు కూడా లేడు. అందుకని ఒక పాపి ఒక పాపి రక్షించలేడు. రక్షిస్తాడా? ఒక పాపి ఒక మంచి మార్గంలో నడిపిస్తాడా? నడిపించలేడు. అలాగనే ఒక తాగుబోతు వ్యక్తి ఒక తాగుబోతును మార్చగలుగుతారా? ఇద్దరు ఎక్కడికి వెళ్తారు? ఇద్దరు తాగుబోతులు దగ్గర ఇద్దరు ఎక్కడికి వెళ్తారు? ఇద్దరు వెళ్ళి బార్ షాప్కి వెళ్తే వెళ్ళి కూర్చుంటారు. అంటే ఒక తాగుబోతు మరొక తాగుబోతుని రక్షించలేడు, మార్చలేడు. అంటే ఎవరిని రక్షించగలిగిన వాడు అంటే పాపము లేని వారిని రక్షించగలిగిన వాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని నా యందు పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరని యోహాను సువార్త 8వ అధ్యాయము 46వ వచనంలో ఉంటుంది. ఆ మాట మీ ఇంటికి ఉంటుందా చదువుకునే ఇబ్బంది ఏం లేదు. నా యందు పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరని ఆయన సవాలు విసిరి ఆయన శాస్త్రులు పరిసయ్యులు అనేక మంది కొన్ని వేల మంది ఉన్నప్పుడు ఈ మాట పలికాడు. ఎవరు నా యందు పాపముందని మీరు ఎవరైనా స్థాపించగలరా, చెప్పగలుగుతారని నేను సత్యమే చెప్తున్నా, నేను నిజమే చెప్తున్నా, కానీ నేను మీరు నమ్మట్లేదని చెప్పేసి ప్రభు యేసుక్రీస్తు శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళని గద్దించినట్టు మనం చూస్తున్నాం. అందుకని పాపము లేని వాడే నిన్ను రక్షించగలిగిన వాడు ఆయనే ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని చాలా మంది పోలీసు వాళ్ళు ఉంటారు. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు రక్షకుడు బిడ్డలే. పోలీసు వాళ్ళు కూడా ఏదైనా నీకు అన్యాయం జరిగినప్పుడు, ఎవరైనా నిన్ను అన్యాయం కొట్టినప్పుడు, డబ్బులు చేసినప్పుడు, దొంగతనం చేసినప్పుడు, నువ్వు వెళ్ళి పోలీస్ కేసు పెట్టినప్పుడు వాళ్ళు నీ పక్షం నుండి వాళ్ళు ఏం చేస్తారు? రక్షిస్తారు, నిన్ను నీకు న్యాయం చేస్తారు.
న్యాయం చేసి వాళ్ళని చెరసాలలో వేసి నీకు న్యాయం చేసి వాళ్ళకి రావాల్సిన నీకు రావాల్సిన అన్ని నీకు ఇస్తారు. అంటే పోలీసు వాళ్ళు కూడా రక్షక భటులు. అందుకని వాళ్ళు లేకపోతే మనము అసలు మన మాటే వినం. అసలు వాళ్ళు లేకపోతే, పోలీసు వాళ్ళు లేకపోతే కుటుంబాలు ఎన్నో పాలైపోతాయి, ఎన్నో కుటుంబాలు ఎన్నో నాశనం అయిపోతాయి. పోలీసుల వాళ్ళు లేకపోతే చాలా మంది మనుషులకి భయపడతారు, పోలీసు వాళ్ళకి భయపడతారు. అవునా? పోలీసు వాళ్ళంటే భయపడతారు, ఎందుకంటే వాళ్ళు ముఖమాట లేకుండా అవసరం కొట్టి మాట్లాడతారు. మన ఇంట్లో వాళ్ళు బతులాడుతుంటారు, అయ్యా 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 అని బతులాడతాం. అయ్యా లేదు ఏం లేదు, అయ్యా లేదు ఏం లేదు, కొట్టడే ముందు తర్వాత సంగతి. కొట్టి వాళ్ళు ముఖవాటం లేకుండా న్యాయం తీర్చే వాళ్ళు అంటే రక్షక భటులు అని అంటారు పోలీసు వాళ్ళు. అంటే వాళ్ళు మనకు అన్యాయం జరిగితేనే వాళ్ళు మన పక్షం ఉండి వాళ్ళు రక్షిస్తారు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా రక్షించేవాడు, నీ పాపం నిన్ను రక్షించేవాడు. అందుకనే ప్రవచించేవాడు నేనే, వాక్యాన్ని ప్రకటించేవాడు నేనే, దాన్ని గ్రహింపచేవాడిని కూడా నేనే. నీ వాక్యం ప్రకటించినప్పుడు దాన్ని గ్రహింపజేసేవాడు, నీ ఆలోచన ఇచ్చేవాడు. ఈ వాక్యం ఎందుకు ప్రకటిస్తున్నావా, ఎందుకు ఈ వాక్యాన్ని వింటున్నారా, ఎందుకు ఈ వాక్యాన్ని మీరు వింటున్నారని దాన్ని గ్రహింప చేయగలిగిన వాడు ప్రభువే. దాన్ని గ్రహింపచేవాడు ఆయనే. అంటే మన వాక్యం చెప్పినప్పుడు మనం ఏం చేయాలి? దాన్ని గ్రహించాలి. ఎందుకు ఈ వాక్యం చెప్తున్నానా, ఏంటే సందర్భం దాన్ని గ్రహించి ఆలోచించే అనుభవం మనకి వచ్చినట్టుగా చేస్తాడు. ప్రవచించేవాడు ఆయనే, గ్రహింపచేవాడు కూడా ఆయనే. అందుకనే నేను తప్ప మనకు దేవుడు ఎవరు లేడని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పారు. అంత మాత్రమే కాకుండా అక్కడ సమరయ స్త్రీ కూడా నిజముగా నువ్వు లోక రక్షకుడు అయ్యా, నేను పాపంలో ఉన్నప్పుడు నువ్వు రక్షించగలిగిన వాడు నీవని ఒక మాట చూడండి. నా మాట యోహాను సువార్త 4వ అధ్యాయం 42వ వచనం గమనించినట్లయితే అక్కడ చక్కని మాట సమరయ స్త్రీ యేసు వారి గురించి చెప్పింది.
మా మటుకు మేము విని
మా మటుకు మేమే విని ఈయన నిజముగా లోక రక్షకుడు తెలుసుకొని నమ్ముచున్నామని.
ఈయన నిజముగా లోకరక్షకుడు తెలుసుకొని నమ్ముచున్నామనేది.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరంటే ఆయన నిజముగా లోక రక్షకుడు. నేను పాపములను శాపములను బ్రతుకుతున్నప్పుడు, అమ్మా ఇదిగో ఒక నాకు దాహం అవుతుంది నీళ్ళు అన్నప్పుడు నేను నీకు నీళ్ళు ఇస్తాను, కానీ నువ్వు మాకు సంబంధించిన వాడు కదా, నువ్వు సమరయుడు, మేము యూదులం కదా, నీకు నాకు సామర్థ్యం లేదు కదా అన్నప్పుడు, అమ్మా నేను నీ నీళ్ళు అడుగుతున్నాను ఎవరో తెలిస్తే నువ్వు ఈ మాట అని చెప్పేసి ప్రభు మధ్యాహ్నం వేళ ఆ మాట సంభావిస్తున్నప్పుడు అప్పుడు ఆయన ప్రభు యేసుక్రీస్తు వారు ఏమని చెప్తాడంటే, అమ్మా నువ్వు వెళ్ళి నీ భర్తను తీసుకుందా అన్నప్పుడు, అయ్యా నాకు భర్త లేడు ప్రభు అన్నప్పుడు, అయితే నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ వాడు కాదు.
ఉన్నవాడు కూడా
ఎంత దేవుడు ఎంత గ్రహింపజేశాడో చూడండి. ఆ మాట ఎప్పుడైతే ఆ మాట ప్రభు పలికారో ఆమె కుండ పగిలిపోయింది వెంటనే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమైపోయింది? అబ్బా, అసలు ఎంత రహస్యమైన ఈ జీవితాన్ని ప్రభు ఎంతగా తెలియజేశాడంటే ఈయన సామాన్యమైన వ్యక్తి కాదని చెప్పేసి ఆమె గ్రహించి ఈయన నిజముగా ప్రవక్త అంది. ఒకసారి ప్రవక్త అంది, ఒకసారి మెస్సయ్య అంది, ఒకసారి క్రీస్తు అంది.
ఒకసారి మెస్సీయ, ఒకసారి క్రీస్తు,
మెట్టి మెట్టి ఎక్కింది. ఏంది? మెట్టి మెట్టి ఎక్కుకుంటూ వెళ్ళింది. అంటే గ్రహించింది, గ్రహించింది. గ్రహించువాడు నేనే అని ఇక్కడ ప్రభు చెప్పారు కదా. ప్రకటించువాడు నేనే, దాన్ని గ్రహింపచేవాడు కూడా నేనే అన్నాడు.
దాన్ని గ్రహించి
అంటే ఆమెని ఏం చేశాడు? గ్రహింపజేశాడు. నేను పాపంలో ఉన్నాను కదా, నా జీవితం పాపం జీవితం కదా, నా రోత జీవితం కదా, నాకు ఆరుగురు భర్తలు ఉన్నారు కదా, నేను చేస్తున్నంత వ్యభిచారం పాపం కదా అని చెప్పేసి ప్రభు ఆమెను ఏం చేశాడు? గ్రహింపజేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని పాపం నుంచి రక్షించగలిగిన వాడు యేసు ప్రభు వారి. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాకుండా నువ్వు నిజంగా లోక రక్షకుడివి, లోకానికి రావాల్సిన వాడివి, నన్ను రక్షించగలిగిన వాడవు, నన్ను పాపం నుండి విడిపించగలిగిన వాడు, పరిశుద్ధమైన దేవుడు నీవే, మెస్సయ నీవే అని చెప్పేసి నీవు క్రీస్తు అని యేసు ప్రభు వారి గురించి మంచి సాక్ష్యం చెప్పింది. సాక్ష్యం చెప్పడమే కాకుండా సమరేసి ఊరినంతా కదిలించి వాళ్ళందరికీ రక్షణ పొందినట్టు మనం చూస్తున్నాము. అంతే, ప్రభు ఎవరైతే రక్షించేవాడు. అంత మాత్రమే కాకుండా మనం గమనించిన లూకా సువార్త 1వ అధ్యాయం 47, 48 వచనం గమనించినట్లయితే అక్కడ కూడా మాట ఏమంటుందంటే, అక్కడ ఏమంటుందంటే ఆ మాట, ఇదిగో ఆయన
ఆయన తన దాసురాలిని
తన దాసురాలిని, ఆయన తన దాసులను దీన స్థితిని కటాక్షించి నా ఆత్మ మన రక్షకుడైన దేవుని యందు ఆనందించెను.
దీన స్థితిని కటాక్షించి ఆత్మ మన రక్షకుడైన దేవుని యందు ఆనందించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు తల్లి చెప్తున్న మాట ఏంటంటే, నా దీన స్థితిని, నా దీన స్థితిని నన్ను కటాక్షించాడు. నేను దీనస్థితిలో ఉన్న నన్ను, నేను దీనస్థితిలో, మన ఉన్నతమైన స్థితిలో నేను దీనస్థితిలో ఉన్న నన్ను, పేద స్థితిలో ఉన్న నన్ను దేవుడు దాసురాన్ని జ్ఞాపకం చేసుకొని నా దీన స్థితిని దేవుడు కటాక్షించాడు. ఎలా కటాక్షించాడంటే కన్యక గర్భములో ఆయన రూపించిన వాడిగా ఉన్నాడు. ఎవరైనా కన్యక గర్భములో, మరియా గర్భంలో, కన్యక గర్భములో పాపము లేని వాడిగా పరిశుద్ధాత్మ ద్వారాగా ఆ కన్యక గర్భములో ఆయన రూపించి జన్మించిన వారు.
అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపము లేని వారికి ఒక స్త్రీ గర్భంలో జన్మించిన వాడు. అందుకనే ప్రభు ఎప్పుడైతే నాలో జన్మించాడో, ఎప్పుడైతే నాలో ప్రభు పుట్టాడో, నాకు ఉన్నతమైన స్థానం వచ్చింది. దేవుని నేను స్త్రీలో నేను ఆశీర్వదించబడినాను, నా గర్భఫలము ఆశీర్వదించబడింది. ఇదిగో నేను ఆనందంతో కేకలు వేస్తున్నాను, నా శిశువు కూడా ఆనందంతో గంతులు వేస్తున్నానని ఈ మాట నా చెవిని పడగానే గర్భంలో ఉన్న శిశువు ఏం చేశాడ? గంతులు వేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుని వాక్యం ఆమె ప్రకటించినప్పుడు ఆమె గర్భంలో ఉన్న శిశువు కూడా గంతులు వేసి ఆనందంతో గంతులు వేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇక్కడ మరియ కూడా రక్షణ కావాలి. మరియ కూడా ఏం కావాలి? రక్షణ కావాలి. మరియ కూడా సాధారణమైన మనిషే. ఆమెకి ఆరాధనకి యోగ్యురాలు కాదు. ఆమె గొప్ప అద్భుతాలు ఏమి చేయలేదు. ఒకసారి కానా వివాహములో అయ్యా ద్రాక్షారసం అయిపోయినప్పుడు శిష్యులు ఆమె దగ్గరికి వచ్చినప్పుడు ఆమెతో అన్నప్పుడు, అమ్మ ఆ ద్రాక్షారసం అయిపోయిందని ఆ తల్లితో చెప్పినప్పుడు అప్పుడు ఆ తల్లి చక్కటి సలహా ఒకటి ఇచ్చింది. ఏంటంటే, ఆయన మీతో చెప్పినది చేయుడి. దేవునికి స్తోత్రం. అంటే ఆమె కూడా ఏమి చేయలేని స్థితిలో ఆమె ఉంది. ఆమె అద్భుతములు చేయటము, ఆయన ఏదో చేయటము, ఆమె అద్భుతములు చేయలేదు. కానీ ప్రభు ఏ కార్యం చేయాలన్నా సరే ప్రభువే చేసేవాడు. అంటే ఆ సంగతి ఆయన మీద చెప్పిన చేయనప్పుడు, ఆ వాళ్ళు చక్కగా చెప్పిన చేసినప్పుడు నీళ్ళని ద్రాక్షరసముగా మార్చాడు. అంత మాత్రమే కాకుండా మనం గమనించినట్లయితే అదే లూకా సువార్త 2వ అధ్యాయము, క్షమించండి, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం కూడా మాట చదువుకుందాం. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం మనం గమనించినట్లయితే ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే నిన్ను నన్ను రక్షించడం కోసమని లోకానికి వచ్చాడు. ఏ మనుష్యుని రక్షించలేడు, పాపం నుండి శాపం నుండి ఎవరిని విడిపించలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నిన్ను విడిపించలేని వాడు. అంత మాత్రమే కాకుండా మనం గమనించినట్లయితే తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం కూడా ఒక మాట, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మహిమ యొక్క ప్రతిష్టత కొరకు
అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోను, నీతితోను, నీతితోను బ్రతుకుచుండవలెనని బోధించుచున్నది.
ఈ లోకములో స్వస్థ బుద్ధితోను నీతితోను బ్రతుకుచున్నవలెనని ఆయన మనకు బోధించెను. ఎందుకు దేవుడు మనకి వాక్యాన్ని బోధిస్తున్నా అంటే స్వస్థ బుద్ధి కలిగి మనం బ్రతకాలి. స్వస్థ బుద్ధి కలిగి మనము బ్రతకాలి. నీతితోను భక్తితోను సబుద్ధి గలవారు మనం ఉండాలి. సబుద్ధి గల స్త్రీల వలె మనం ఉండాలి. ఎందుకు ఆయన వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు? ఎందుకని లోకానికి వచ్చాడంటే దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. ఎవరు నశించడానికి చిత్తము కాదు, అంతటా అందరూ మారు మనసు పొందాలని మన సబుద్ధి కలిగి మనము సబుద్ధిలో దేవునిపై ఆధారపడి నీతితోను భక్తితోను మనం బ్రతకాలని దేవుడు మనకి సర్వోన్నతమైన దేవుడే ఉన్నాడు ఆయన.
ఆయన మహాదేవుడు. ఎవరైనా మహాదేవుడు, మన రక్షకుడు, మహాదేవుడు మన రక్షకుడు, మన రక్షించేవాడు ప్రభు యేసుక్రీస్తు వారు. అంత మాత్రమే కాకుండా మనం గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం మనం గమనించినట్లయితే అక్కడ దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచును, దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచును, నీ రాజ్యము న్యాయమైనదని ఉంటది ఆ మాట. దేవా నీ రాజ్యము నిరంతరం నిలుచును, నీ సింహాసనం నిరంతరం నిలిచిద్ది. ఈ లోకంలో ఉన్న సింహాసనం, ఈ లోకంలో ఉన్న అధికారి 5 సంవత్సరాలే, 5 సంవత్సరాలు పరిపాలన చేస్తారు. అయితే మన దేవుడు ఎలాంటి వాడంటే యుగ యుగాలు నిరంతరము రాజ్యాన్ని ఏలువాడు. ఆయన సింహాసనం అంతము లేనిది, ఆయన సింహాసనము దానికి అంతము లేనిది, ఆయన సింహాసనం నిరంతరము నిలిచేది. ఈ లోకంలో ఉన్న మనుషుల అధికారులన్నీ 5 సంవత్సరాలు పరిపాలన చేస్తారు. 5 సంవత్సరాల తర్వాత వాళ్ళు మారిపోతారు, వీళ్ళు మారిపోతారు, ఎవరెవరు గెలుస్తారు, ఎవరెవరు ఉంటారో తెలియదు. 5 సంవత్సరాలు వాళ్ళు న్యాయపాలన చేస్తారు. 5 సంవత్సరాల తర్వాత ఎవరొకళ్ళు మళ్ళా ఇంకొక అధికారి వస్తాడు. ఆయన ఆలోచన ఆయనకుండవు, ఈయన ఆలోచన ఈయనకుండవు. అంటే అన్ని ఏమైపోతాయి? మారిపోతా ఉంటాయి. అందుకనే ఆయన ఆలోచన మారి ఆయన సింహాసనం, దేవాని సింహాసనం నిరంతరము నిలిచిద్ది, నీ రాజ్యము న్యాయమైనది. అంత మాత్రమే కాకుండా కీర్తన గ్రంథము 45వ కీర్తన 6వ వచనం కూడా ఒక మాట ఉంది. ఏమంటుందంటే అక్కడ కూడా ఒక చక్కటి మాట ఉంది. ఆ మాట కూడా మనము చదువుకుందాం. కీర్తన గ్రంథము 45వ అధ్యాయం 6వ వచనం కూడా ఒక మాట చదివిన అక్కడ కూడా చక్కటి మాట.
నీ సింహాసనము
దేవాని సింహాసనము, దేవాని సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనది.
నిలుచును, నిరంతరం రాజదండము న్యాయార్థమైన.
ఏంటంట ఆయన రాజదండం ఎలాంటిదంట? న్యాయార్థమైనది, యథార్థమైనది. ఎవరైనా ప్రతి వాళ్ళు క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడవలసిన వాళ్ళే. వారి వారి క్రియలు చొప్పున దేవుడు నీకు జీతం ఇచ్చుటకు ఆయన న్యాయము తీర్చువాడు ఆయన అయి ఉన్నాడు. ఆయన న్యాయము తీర్చు నీ వారి క్రియలు చొప్పున ప్రతి వారికి జీతం ఇచ్చుటకు నా దగ్గర జీతమున్నది. ఆయన సింహాసనం ఎలాంటిదంటే న్యాయమైన సింహాసనము, న్యాయము, నీతి న్యాయము జరిగించువాడు. అంత మాత్రమే కాకుండా రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం మనం గమనించినట్లయితే అక్కడ కూడా చక్కని మాట ఉంది. ఆ మాట కూడా మనము చదువుకున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం కూడా ఒక చక్కని మాట ఉంది. ఆ మాట కూడా మనము చదువుకున్నాం.
ఇతరులు వీరి వంటి వారు
పితరులు వీరి వంటి వారు శరీరం
శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
ఈయన
ఈయన ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరమును స్తోత్రార్హుడై ఉన్నాడు.
అయిన దేవుడై నిరంతరము దేవుడై ఉన్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా నిరంతరము స్తోత్రార్హుడై ఉన్న దేవుడు, అలా ఆరాధనకు యోగ్యుడు, స్తుతికి పాత్రుడు, మహిమ ఘనతకు ఆయన అర్హుడైన దేవుడు. ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. అందుకనే సజీవులు సజీవులు కదా నిన్ను ఆరాధించెదరు. ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆయన ఆరాధించవలెనని ఆయన లేఖనమును సెలవిస్తూ ఉన్నవి. అయితే మీరు నన్ను ఆరాధిస్తున్నారు కానీ, మీరు పెదాలతో మిమ్మల్ని ఆరాధిస్తున్నారు కానీ మీ మనస్సు నాకు దూరముగా ఉందని అంటారు ఆ మాట.
మీరు నాకు దూరంగా ఉన్నారు.
మీ హృదయం నాకు దూరంగా ఉన్నది. మీరు పెదాలతో ప్రభువా ప్రభువా అని పిలుస్తున్నారు కానీ మీ మనస్సు మీ హృదయము నాకు దూరంగా ఉన్నది. మీరు కఠినం చేసుకుని ఉన్న హృదయాన్ని, మీ హృదయం బండ పాలిపోయింది. మీరు పెదాలతో మీరు ఆరాధిస్తున్నారు కానీ మీ హృదయం ఎలా ఉందంటే నాకు దూరముగా ఉన్నది.
నాకు దూరం.
ఎలా ఉందంట? మన మనసుతో మనం ఆరాధించాలి. క్రీస్తు నీలో పుట్టాలి, క్రీస్తు నీలో పుట్టాలి. క్రిస్మస్ అనగా ఏంటంటే క్రీస్తు నీలో జన్మించాలి, క్రీస్తు నీలో పుట్టాలి. అలా పుట్టినప్పుడు నీ యొక్క శరీరాన్ని బట్టి క్రీస్తు నీలో పుట్టాలి. నీ ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు నీలో పుట్టినప్పుడు, నీవు దేవునికి నీ హృదయాన్ని ఇచ్చినప్పుడు అదే నిజమైన క్రిస్మస్. కానీ అదే నిజమైన క్రిస్మస్. ఎప్పుడైతే ప్రభు మన హృదయాల్లో పుడతాడు, ఎప్పుడైతే క్రీస్తు మన హృదయాల్లో జన్మిస్తాడో అదే నిజమైన క్రిస్మస్. అందుకనే ఆయన ఆరాధించేవారు ఆత్మతో మనం ఆరాధించాలి. అందుకనే నిరంతరం స్తోత్రార్హులై ఉన్నారు. కాబట్టి చివరి వాక్యాన్ని మనం గమనిస్తాం. చివరి వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న సమయం అయిపోయింది కాబట్టి చివరి వాక్యాన్ని 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనం చదువుకొని మనం ప్రార్థన చేసుకున్నాం. ఒక మాట చదువుకుందాం, నేను ముగిచ్చేస్తాను, నా టైం సమయం అయిపోయింది కాబట్టి ఒక మాట చదువుకుందాం.
ఆకాశమందైనను
1వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనం.
ఆకాశమందైనను
ఆకాశమందైనను భూమి మీద అయినను దేవతలు అనబడినవి
భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడై
మనకు ఒక్కడే దేవుడై ఉన్నాడు.
ఉన్నాడు. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగెను.
ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను.
ఆయన నిమిత్తము మనమున్నాము.
ఆయన నిమిత్తము మనము ఉన్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎవరంట? భూమి మీదైనను ఆకాశమందైనను సమస్త దేవతల కంటేను ఆయన ఒక్కడే మనకు దేవుడే ఉన్నారు. ఆయన మనకు తండ్రి అయి ఉన్నారు. ఆయన ద్వారా సమస్తములు కలిగినవి. ఆయన లేకుండా ఏది కలగలేదు. భూమి గాని, ఆకాశం గాని, సూర్య నక్షత్రములు గాని, ఆకాశ పక్షి గాని, భూజంతువు గాని, సమస్తములు ఇవన్నీ కలిగిన, సూర్యుడు గాని, రాత్రి గాని, వెలుగు గాని, పగలు గాని, ఇవన్నీ ఆయన ద్వారాగానే కలిగినవి, కలిగి ఉన్నవన్నీ ఆయన లేకుండా ఏది కలగలేదు. నేను ఒక్కడనే దేవుడును, ఆయన కలిగిన సమస్తం కలగజేసిన వాడు మనకు ప్రభు ఒక్కడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరంట? దేవుడు ఒక్కడే, మనకు ప్రభు ఒక్కడే, మనకు ప్రభు ఒక్కడే. ఎవరంటే ఆ ప్రభు, ప్రభు అని యేసుక్రీస్తు వారిని రక్షించు వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది, వచ్చింది రక్షణ తెచ్చింది. ఊరువాడ పల్లె పల్లెల్లోనా ఆనందమే, ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెల్లోనా ఆనందమే, ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో, కన్యమరియ గర్భమునందు బాలుడుగా జన్మించెను. దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో, కన్యమరియ గర్భమునందు బాలుడుగా జన్మించెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తిరిగిపోయెను. మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. ఆకాశములో ఒక దూత తెలిపింది శుభవార్త. మన కొరకు రక్షకుడేసు దీనుడుగా పుట్టాడని ఆకాశములో ఒక దూత తెలిపింది శుభవార్త. మన కొరకు రక్షకుడేసు దీనుడుగా పుట్టాడని. పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. ప్రార్థన చేస్తున్నాం. తల్ల మనిషిని బల్ల కొనికి మనం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు లోకానికి రక్షకుడుగా ఉదయించిన దేవుడు. సమరయ స్త్రీ గొప్ప సాక్ష్యం చెప్తుంది. అయ్యా, నువ్వు నిజంగా లోక రక్షకుడు ప్రభా, లోకానికి రావాల్సిన వారు ప్రభా. నీవు లేకపోతే మా పాపపు బ్రతుకులు, మా పాపపు అయా ప్రభా చీకటి ఉన్న మా జీవితాల ప్రభా అయా మేము మార్చుకోలేము ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఒక గుడ్డివారికి దారి చూపించాడు ప్రభా. అయ్యా, నీకు స్తోత్ర. అయ్యా, ఎత్తబడిన వాక్యం ప్రభా వినిన బిడ్డ హృదయాల మీద నీరు కట్టి మీరు ఫలింపచేయండి. అయ్యా ప్రభా, మా పాపమును రక్షించడం కోసం లోకానికి వచ్చిన గొప్ప దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా ప్రభా, జక్కయ్యను రక్షించిన దేవుడు ప్రభా, సమరయ స్త్రీని రక్షించిన దేవుడు, కాపాడిన దేవుడు నీవే ప్రభా. ఈ లోకానికి లోక రక్షకుడవు నీవే, మాకు దేవుడు ఒక్కడవు నీవే ప్రభు, మాకు దేవుడవు నీవే ప్రభా. ఆయా సమస్తమును కలగజేసిన గొప్ప దేవుడవు నీవే ప్రభా. నీకు వందనాలు, వందనాలు. పరిశుద్ధుడు ఎత్తబడిన వాక్యం వినిన నీ బిడ్డల హృదయాల ప్రభా మీరు నీరు కట్టి మీరు ఫలింప చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా, బల్ల కొరికి మేము సిద్ధపడుతున్నది ప్రభా, మేము మనం పరిశీలించుకోండి ప్రభా. అయ్యా, నీ బల్లను పాల్గొనడానికి మేము సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మనం పరిశీలి.